ప్రమాదవశాత్తు వాళ్ళు కింద పడకుండా మోకుపై ఎక్కినటువంటి గీతా కార్మికులను ఏ విధంగా కాపాడినటువంటి ఆలోచనతోన ప్రభుత్వం వచ్చిన వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న, బూర వెంకటేశం గారు దాన్ని సమగ్ర ఆలోచన చేస్తూ ఖచ్చితంగా పైన ఎక్కినటువంటి గీతా కార్మికుడిని ప్రాణాలు పోవద్దనేటువంటి ఆలోచనతోన వాళ్ళని కాపాడాలని చెప్పేసి ఐఐటి హైదరాబాద్ మరియు మన ప్రభుత్వం రెండు కలిపి రూపొందించినటువంటి పరికరం కాటమయ్య రక్షణ కవచం, దాన్ని నిన్న ప్రారంభించడం జరిగింది. వారికి కూడా ఉచితమైనటువంటి కిట్లు ఇవ్వడం కూడా జరిగింది. కనుక వారికి ప్రత్యేకంగా రాష్ట్రంలో గౌడ్ల తరపున మరియు గౌడ సంఘాల తరపున రేవంత్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే రోజుకు రాష్ట్రంలో ఎక్కడో ఒక దగ్గర ప్రమాదం జరిగి ఇద్దరో ముగ్గురో ప్రాణాలు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా శాశ్వత వికలాంగులు కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండే కనుక వాళ్ళందరినీ కూడా కాపాడి ఈరోజు వాళ్ళ ప్రాణాలని కుటుంబాలను కూడా కాపాడుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు రేవంత్ అన్నకు యావత్ గౌడ సోదరులందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు ఆరు మాసాల తిరగక ముందే గౌడ సోదరులకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న రాష్ట్రంలో తాటి గాని ఈత గాని చెట్లు పెంచుకోవడానికి ఎక్కడైనా మీకు అవసరం ఉంటే, ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు ఆ భూమి ఇచ్చి తాటివనము ఈతవనం పెంచుకోవడానికి ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది, ఖచ్చితంగా మీకు అది కేటాయిస్తామని కూడా సాక్షాత్తు నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దీని విషయంలో అనేక ప్రాంతాల్లో కూడా ఇబ్బంది ఉండే, చాలా సొసైటీస్ లో కూడా భూములు లేక ఈతవనం తాటివనం పెంచుకోవడానికి ఇబ్బంది ఉండే, అనేక సార్లు కూడా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే వారికి అనేక రకాలు కూడా విన్నవించిన కూడా ఏ రోజు స్పందించినటువంటి దాఖలాలు లేవు. అన్న వచ్చిన వెంబడే రేవంత్ అన్న ఖచ్చితంగా ప్రభుత్వ భూమి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సొసైటీలకు తప్పకుండా భూమిని కేటాయిస్తామని చెప్పడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న గౌడ్లందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా సంతోషపడడం ముఖ్యంగా నిన్న ఇచ్చినటువంటి వరాలే. రాబోయే కాలంలో కూడా గౌడ యొక్క చేతి వృత్తి పైన ఎవరైతే ఆధారపడ్డారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. కనుక రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా గౌడ సోదరులకు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖచ్చితంగా వారికి అండగా ఉండేటువంటి విశ్వాసం నిన్న అందరికీ రావడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. గౌడన్నని చెట్టు పైన అదేవిధంగా ఇరవై నిమిషాలు వేలాడదీసి కింద కూర్చొని ఉన్నాడని చెప్పి మాట్లాడడం జరిగింది. నీకు మూర్ఖుడవా లేకపోతే ఎలాంటి వ్యక్తి ఒకసారి ఆలోచించాలి. ఆ సేఫ్టీ పరికరాలు ఇవ్వడమే మోకు ఒకవేళ మిస్ అయితే ప్రాణాలు గాని కింద పడకుండా ఉన్నటువంటి ఆలోచనతోన టెస్టింగ్ చేసినటువంటి సందర్భం అది. గాల్లో మోకును కూడా వదిలేసి ఓన్లీ ఆ పరికరం మీద నిలబడాలనేటువంటి ఆలోచనతోన వారికి అన్ని కూడా సూచనలు ఇచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి ఆ మోకు మిస్ అయినా కూడా ఆ పరికరం మీద ఇచ్చినటువంటి కిట్టు మీద నిలబడాలంటే ఆలోచనతోన ఎంతసేపు నిలబడుతారో అధికారులు చెప్పిన తర్వాత చేతులు వదిలేసి ప్రమాదవశాత్తు కింద పడకుండా ఉండాలంటే చూయించమంటే గౌడా సోదరులు చూయించడం జరిగింది. తెలివి తక్కువ దద్దమ్మ, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంటే ఏనాడు గీతా కార్మికుల గురించి ఆలోచించిన పాపనా లేవు. ఆ పది సంవత్సరాలు అనేక సార్లు కూడా మొరబెట్టుకున్నాం, అరే పైనుండి చెట్టు నుండి కింద పడుతున్నారు, పది లక్షల ఎక్స్పీరియన్స్ ఇవ్వండి, డిజాబుల్డ్ అయినటువంటి కా గీతా కార్మికులు కూడా పది లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పి ఎన్నిసార్లు మొత్తుకున్నా చేసిన సందర్భం లేదు. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా గీతా కార్మికుల అటువంటి సందర్భం వచ్చిన సందర్భం ఉంది. ఆ మీటింగ్ లో మాట్లాడి వరాలు ఇచ్చిన సందర్భం ఉంది. ఏనాడు మీ అయ్యా వచ్చి గీతా కార్మికుల గురించి వచ్చి మాట్లాడిన సందర్భం లేదు. ఏనాడు గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గౌడ సోదరుల దగ్గరికి వచ్చి కూర్చొని మాట్లాడిన సందర్భం కూడా లేదు. ఇది సిగ్గుచేటుగా నువ్వు ఆలోచించాలి. నీ తండ్రి రాలేదు, నువ్వు రాలేదు, నువ్వు ఏ రోజు కూడా ఒక స్కీమ్ పెట్టినటువంటి సందర్భం కూడా లేదు. ఆనాడు మొత్తుకున్నాం, గీతా కార్మికులు కింద పడుతున్నారు, సేఫ్టీ ఖచ్చితంగా సేఫ్టీ కిట్లు ఇవ్వాలని చెప్పి అనేక సార్లు కూడా అప్పుడున్న మంత్రి గాని అందరికి కూడా విన్నవించినా కూడా పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. నీకు సిగ్గుండాలి, శరం ఉండాలి. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే సాక్షాత్ గీతా కార్మికుల దగ్గరకు వచ్చి వారి ప్రాణాల్ని కాపాడాలనేటువంటి ఆలోచనతోన ఈ రోజు సేఫ్టీ కిట్లు ఇస్తే వారిపైన కూడా నువ్వు మాట్లాడుతున్నావు. ఏ విధంగా సేఫ్టీ ఉన్నటువంటి ఆలోచనతోన ఆ గీతా కార్మికులు ఖచ్చితంగా కింద పడొద్దనే ఆలోచనతోన సంబంధిత అధికారులు మోకు మిస్ అయినా కూడా ఉంటారా, ఏ విధంగా ఉంటారో వారికి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నేను ఇరవై కాదు ముప్పై నిమిషాలు కూడా వారందరూ కూడా చేతులు వదిలి ప్రశాంతంగా ఉన్నటువంటి సందర్భాన్ని చూడడం జరిగింది. కనుక ఈనాడు నువ్వు కేటీఆర్ మాట్లాడుతున్నావు, మీ తండ్రి కూడా ఏ రోజు వచ్చి గీతా కార్మికులతో మాట్లాడిన సందర్భం లేదు. అనేక సార్లు కూడా చెప్పినాం, కేరళ గాని కంబోడియా దేశంలో గాని ఈ యొక్క సేఫ్టీ కిట్లు ఇస్తున్నారు అక్కడ, మీరు ఇవ్వండి అని చెప్పి మొరబెట్టుకున్నా కూడా ఈ రోజు కూడా ఇచ్చిన సందర్భం లేదు. ఈ రోజు పది ఎకరాలు ఐదు ఎకరాల భూమిని గీతా కార్మికులు ఇవ్వాలని చెప్పి ఆనాడు కూడా అనేక సందర్భాల్లో గత ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నా కూడా ఏ రోజు కూడా నువ్వు ఇచ్చిన దాఖలు కనుక ఖచ్చితంగా కులవృత్తుల పైన, గీతా కార్మికుల పైన నిష్టగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఏదైతే మాటలున్నావో రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ సోదరులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క గత ప్రభుత్వంలో చేసినటువంటి కుల వృత్తులకు చేసినటువంటి మోసాన్ని ఈ రోజు అందరికి తెలిసిపోయింది. ఈ రోజు సేఫ్టీ కిట్లు ఏమని కనీసం పది సంవత్సరాలు కాళ్ళు అరిగేలా తిరగడం జరిగింది. అప్పుడున్నటువంటి మంత్రి గారికి కూడా తిరగడం జరిగింది. కనుక ఏనాడు కూడా సేఫ్టీ మిషన్లు ఇవ్వలేదు. ఈ రోజు సేఫ్టీ మిషన్లు ఇచ్చిర్రు. మోకు మిస్ అయి కింద పడ్డా కింద పడడానికి అవసరం లేకుండా కిట్లు కాపాడుతున్నాయి. ఇదంతా కూడా ఐఐటి టెక్నాలజీ హైదరాబాద్ వాళ్ళు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా గౌడ్ల పైన ఇంకొకసారి చిత్తశుద్ధి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వానికే, రేవంత్ అన్నకే గనక మీరు ఏది చేయలేదు, సాక్ష్యాధారాలతో మా దగ్గర ఉన్నాయి. ఇంకోసారి గౌడ్ల వృత్తి పైన కాంగ్రెస్ ప్రభుత్వమే కాపాడుతుంది. ఇంకొకసారి గౌడ సోదరుల్ని అవమానించిండని చెప్పి ఇంకొకసారి మాట్లాడితే బిడ్డ నువ్వు చేసిన పాపాలు ముందుకు పెడతామని చెప్పేసి ఈరోజు మీకు డిమాండ్ చేస్తాం. Thank you.